Hello viewers, welcome to Shruti Soni vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ప్రస్తుతం మనకి కార్తీక మాసం నడుస్తుంది కదా. కార్తీక మాసంలో రేపు అత్యంత ముఖ్యమైన రోజు అండి, క్షీరాబ్ది ద్వాదశి. సో దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
నారాయణాయ నమో నమః.
కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని అంటారు. ఈరోజు హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. క్షీరాబ్ది ద్వాదశి యొక్క ప్రధాన విశిష్టతలు ఏమిటంటే శ్రీ మహావిష్ణువు జాగరణ. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి 4 నెలలు యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని ఆ మరుసటి రోజు అంటే ఇవాళ మేలుకొని రేపు క్షీరాబ్ది ద్వాదశి నాడు పాలసముద్రంలోకి అంటే క్షీరసాగరంకి చేరుకుంటారు. తిరిగి భూలోక వ్యవహారాలపై దృష్టి సారించే రోజు ఇదే. క్షీరసాగర మదనం ప్రారంభం ఇది ఎలా అయిందో చూద్దాం. కృతయుగంలో దేవతలు మరియు దానవులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారు. ఆ రోజునే ఈ పవిత్రమైన రోజు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనికి చిలుకు ద్వాదశి అంటే అమృతాన్ని చిలికిన రోజు అన్నమాట. అందుకే దీనికి చిలుకు ద్వాదశి అనే పేరు వచ్చింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు రూపమైన శాలిగ్రామ స్వామితో తులసి మొక్కకు వివాహం జరిపించడం ఆనవాయితీ. తులసిని లక్ష్మీదేవికి సమానంగా భావించి పూజిస్తారు. ఈ తులసి కళ్యాణం చేయడం వలన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని, ఇంట్లో వివాహ గడియలు త్వరగా వస్తాయని భక్తులకు విశ్వాసం. కార్తీక మాసంలో ఏ రోజున దీపం పెట్టకపోయినా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోట వద్ద దీపాలను వెలిగించడం వలన ఆ దోషం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపాదానం చేయడం కూడా అత్యంత పుణ్యప్రదమని భావిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ వింటే ఎంతో పుణ్యం దక్కుతుంది. విన్నవారికి ద్వాదశి పుణ్యం, విష్ణు సాయుజ్యం లభిస్తాయని మహాభాగవతంలో కూడా చెప్పబడింది. ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ మనం ఉదయం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కానీ మనమైతే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఈ పూజని ఆచరించుకోవాలి. ఉదయాన్నే లేదా సాయంత్రం స్నానం చేసి శుచిగా ఉండాలి. తులసి కోట దగ్గర అలంకరించుకోవాలి. తులసి మొక్క దగ్గర మనం ఉసిరి మొక్కను కూడా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఉసిరి మొక్కలో మనం శ్రీ లక్ష్మీనారాయణుడిలాగా భావించి ఈ పూజలో ఉసిరి మొక్కను కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. తులసి మొక్కను శుభ్రం చేసి తులసి చోట చుట్టూ ముగ్గులు వేసి, ముగ్గులు, శంఖ చక్రాలు, అష్టదళ పద్మాలు ఇవన్నీ బియ్య పిండితో వేసి అలా తులసి కోట చుట్టూ మనం అందంగా అలంకరించుకోవాలి. తర్వాత దీపాలు కూడా వెలిగించాలి. తులసి మొక్కను లక్ష్మీనారాయణ సమేతంగా భావించి పూజ చేయాలి. ఈ పూజలో మనం నైవేద్యంగా చక్కెర పొంగలి, పులిహార, గారెలు ఎలాంటివైనా కానీ నైవేద్యంగా సమర్పించవచ్చు. ఏవి కుదరనప్పుడు మనం అరటిపళ్ళు, కొన్ని పళ్ళు ఉంటాయి కదా, అరటి పళ్ళు కానీ లేకపోతే కమలం పండ్లు, ఇవన్నీ కూడా మనము పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ పూజ చేస్తున్నంతసేపు మనం నారాయణుడు లక్ష్మీ సమేతంగా మన ఇంటికి వచ్చి మనం పూజలో కూర్చున్నట్టు మనం భావించాలన్నమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది జపించుకుంటూ ఉండడం చాలా ఉత్తమం. ముందుగా ఈ పూజ మనం స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే ఈ మంత్రం చదువుకొని ఫస్ట్ గణపతిని అయితే ప్రార్థించుకోవాలి. తర్వాత దీపారాధన. దీపారాధన చేసేటప్పుడు ఏ శ్లోకం చదవాలి అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో ఆ దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభరవనయ సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ దేహిం అనే ఈ దీపారాధన శ్లోకం కూడా చదివి మనం ఎన్ని దీపాలు పెట్టుకుంటే అన్ని దీపాలు నేతిలో కానీ నెయ్యి దీపాలు కానీ లేకపోతే నువ్వుల నూనెలో కానీ దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. తర్వాత ఆచమనం చేయాలి. ఆచమనం చేసిన తర్వాత భూతోచ్చాటన. భూతోచ్చాటన మంత్రం చదివి మనం అక్షింతలు కొంచెం స్మెల్ చూసి వెనక్కి వేసుకోవాలి. తర్వాత ప్రాణాయామం సంకల్పం చెప్పుకోవాలి. ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత కలశారాధన. ఏ పూజకి చేసినా కానీ మనము 2 పంచపాత్రలు పెట్టుకోవాలి. లేదంటే ఒకటి కలశం పెట్టుకోవచ్చు, ఇంకోటి మామూలు పంచపాత్ర ఉంటుంది కదా, పంచపాత్ర అయినా పెట్టుకోవచ్చు. మనం ఏదైతే దేవుడిని పూజ చేయడానికి అంటే దేవతలను పూజ చేయడానికి యూస్ చేస్తామో అందులో మనం పసుపు కుంకుమ అక్షింతలు పువ్వు వేసి దాని మీద చేయి పెట్టి గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి ఆ నీళ్లను పువ్వు పెట్టి నీళ్ళు పువ్వుతో తిప్పాలన్నమాట. వాటర్ తిప్పి తర్వాత వాటర్ని మనం సంప్రోక్షణ చేసుకోవాలి. మనం చేసే పూజ చుట్టూ కానీ లైక్ దేవతల విగ్రహాల మీద అలా అన్నమాట. దాని తర్వాత పంచోపచార పూజ చేయాలి. దానికోసం మనకు తులసీదేవి స్తుతి ఉంటుంది కదా, సో అవన్నీ కూడా మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఫస్ట్ పంచోపచార పూజలో మనం చేయాల్సింది ధ్యానం. ధ్యానం అంటే ఫస్ట్ తులసీదేవి లక్ష్మీనారాయణ స్వామి ఇద్దరూ కూడా మన పూజా మందిరంకి వచ్చి, అంటే మనం పూజ చేసుకునే దగ్గరికి వచ్చి వాళ్ళకి కూర్చుంటున్నట్టు మనం భావించి ధ్యాన మంత్రం చదువుకోవాలి. ధ్యాయే చతులసీం దేవీం శ్యామాం కమలలోచనాం ప్రసన్నాం పద్మవదనాం వరాభయ చతుర్భుజం కిరీటహార కేయూర కుండలాది విభూషణాం ధవలాంకుశ సంయుక్తాం పద్మాసన నిపేవితాం. సో ఇలా ధ్యాన మంత్రం చదువుకుని తర్వాత శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః ధ్యాయామి అని అన్నప్పుడు అక్షింతలు పువ్వులు మనం స్వామివారి దగ్గర, అంటే స్వామివారి అనుకుని మనం ఏదైతే విగ్రహం పెట్టుకుంటామో స్వామివారిది, ఇంకా తులసీదేవి చెట్టు కదా, సో రెండింటిని అంటే లక్ష్మీ సమేతంగా భావించవలసింది తులసీదేవిని, అలాగే విగ్రహం పెట్టుకున్నాం కదా, సో అందులోకి స్వామివారు అమ్మవారు వచ్చి ఉన్నట్టు భావించాలన్నమాట. తర్వాత కృష్ణానందాష్టు సంభూతే సదాత్వం కేశవప్రియే ఆగచ్చ వరదే మాత వరదా భవ సర్వదా శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః ఆవాహయామి అంటే ఆవాహయామి. ఇలా పంచోపచారాల్లో మనకి తెలుసు కదా, ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఈ ఉపచారాలన్నీ చేయాలన్నమాట. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క శ్లోకం అయితే ఉంటుంది కదా, సో అవన్నీ చదువుకుంటూ మనం పంచోపచార పూజ చేయాలి. దాని తర్వాత తులసీదేవికి, లక్ష్మీనారాయణ స్వామికి మనం ఏదైతే వస్త్రం కానీ గంధ పుష్పాలు, వస్త్రం అంటే మన మీద కొత్త బట్టలు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. సో మనకి వస్త్రం దొరుకుతుంది కదా, దూదితో చేస్తాం కదా పత్తితో, ఆ వస్త్రాలను మనం సమర్పించవచ్చు. అమ్మవారికి బ్లౌజ్ పీస్ ఏదన్నా ఉంటే అది కూడా పెట్టచ్చు అనమాట. సో అవన్నీ పెట్టిన తర్వాత తులసి స్తుతి, అది మనకి గూగుల్లో కొడితే వస్తుంది తులసి స్తుతి అని, అది చదువుకోవాలి. దాని తర్వాత మనం మామూలుగా ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు చదువుకునే శ్లోకాలు ఉంటాయి కదా, ధూపానికి, దీపానికి, నైవేద్యానికి, నీరాజనం, ఇలా అన్నిటికీ శ్లోకాలు ఉంటాయి కదా, అవన్నీ చదువుకొని పూజ చేసుకోవాలి. తర్వాత తులసి ప్రదక్షిణ శ్లోకాలు కూడా మనకి గూగుల్లో టైప్ చేస్తే మనకి దొరుకుతాయి. సో అలా మనం ఈ తులసీదేవి పూజ చేసుకోవాలన్నమాట క్షీరాబ్ది ద్వాదశి నాడు. ఒకవేళ ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కింద ఈ వీడియో కింద నేను ఇంకో వీడియో లింక్ ఇస్తాను అనమాట. సో దాంట్లో కంప్లీట్గా విత్ శ్లోకాలు నేను ఎలా చెప్పాను అనేది, అంటే నేను కూడా తప్పు చెప్పుండొచ్చు. శ్లోకాలు అంటే కొందరు అంటారు ఓన్లీ పూజారులు కానీ తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ శ్లోకాలు అవి మంత్రాలు అవి బయటికి చదవాలి, మిగతా వాళ్ళు చదవద్దు అని. సో నేనేం భావిస్తానంటే అట్లీస్ట్ మనం చదువుతుంటే మనకి అలవాటు అవుతుంది. ఈరోజు తప్పు చదువుతాం, రేపు తప్పు చదువుతాం, తర్వాత తర్వాత మనకు అలవాటు అయితే అవి కరెక్ట్ అవుతూ ఉంటాయి కదా అని భావించి నేనైతే బయటికి చదువుతాను అనమాట. సో లోపల చదువుకోవడం కన్నా నేను బయటికి గట్టిగా చదువుతాను. మేబీ వాటి ఉచ్చారణ రాంగ్ అవ్వచ్చు, కానీ నేను చదువుతాను అనమాట. నాకు చదవాలనిపిస్తుంది, నేను బయటికి చదివేసుకుంటాను. సో ఏదన్నా అంటే నేను వీడియోస్ అవి చూస్తుంటాను కదా, సో ఏ మంత్రం ఎలా జపించాలి, వాటి ఉచ్చారణ ఎలా ఉంటుంది అనేది నేను చూస్తూ ఉంటాను వీడియోస్లో. సో నాకు గుర్తున్నంత వరకు నేను కరెక్ట్గా కరెక్ట్గానే ఉచ్చరిస్తారు అని అనుకుంటాను అనమాట నేనైతే. సో అలా ఒకవేళ ఇది చదువుకోవడం రాని వాళ్ళైతే పక్కన వీడియో పెట్టుకొని ఆ మంత్రాలు వస్తుంటే దాన్ని ఆచరించి మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. సో చదవకూడదని అయితే ఏం లేదు. సో నేనైతే ఇలా భావిస్తాను, అంటే ఒక్కొక్కరి థింకింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేనైతే మంత్రాలు బయటికి చదువుకుంటూ పూజ చేసుకుంటాను అనమాట కంప్లీట్గా. సో అదనమాట క్షీరాబ్ది ద్వాదశి పూజ. సో మెయిన్గా మనం ఈ తులసి పూజకి నైవేద్యంగా అయితే చక్కెర పొంగలి, అది కొంతమంది షుగర్ కేన్ ఉంటుంది కదా, అది కూడా పెడతారనమాట. సో క్లుప్తంగా వివరించాలంటే గణపతి పూజ, సంకల్పం, కలశారాధనం, తులసి నారాయణ పూజ, తులసి స్తుతి, నైవేద్యం, దీపారాధన, ప్రదక్షిణ, కథాశ్రవణం. సో తులసి కథ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, క్షీరాబ్ది ద్వాదశి కథ. సో అది కూడా నేను డెస్క్రిప్షన్లో ఇస్తాను. సో అది కూడా చదువుకొని ఈ పూజ ముగించుకోవచ్చు అనమాట. తర్వాత మీకు కంపల్సరీ ఏం లేదు, ఎవరన్నా వాయినాలు ఇవ్వాలి అని అనుకుంటే వాయినాలు కూడా ఇవ్వచ్చు. సో దానం కూడా, దానం ఎవరికైనా పేదవారికి కానీ పూజారులకు కానీ ఎవరికైనా దానం, ఆహారం కానీ పళ్ళు కానీ, సో ఏదైనా కానీ మనం పెరుగన్నము ఇలాంటి దానాలు చేస్తే కూడా చాలా మంచిది. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఈ కార్తీక మాసంలో ఎస్పెషల్లీ ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దళాలు అంటే తులసి ఆకులు ఉంటాయి కదా, సో కొమ్మలు ఆకులు అనేవి విరచద్దు, అస్సలు తుంచద్దు అనమాట. సో ఈ క్షీరాబ్ది ద్వాదశి అనేది అందరూ ఎంతో నిష్టగా చేసుకోవాల్సిన పూజ. సో మెయిన్గా తులసి విష్ణుదేవ్ లక్ష్మీనారాయణుడికి కళ్యాణం కూడా చేస్తారు. సో శాలిగ్రామ కళ్యాణం అంటే తులసి శాలిగ్రామ కళ్యాణం కూడా కొంతమంది చేస్తుంటారు అనమాట. సో అదనమాట ఇవాళ వీడియో. సో ఈ వీడియో నచ్చినట్టు ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే వీడియో ఇంతవరకు చూసినందుకు thanks. And ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Hari Om Namo Narayana. Hari Om.